ఈయన వినాయకుడు ఎట్లా వచ్చిందంటే ఎర్రవరం నుంచి ఒక ఆంటీ వచ్చింది.
హ్మ్.
వచ్చి మేమందరం ఇలా కూర్చున్నాం, స్వామివారు ఎలా వెళ్తారని ఆంటీ కూర్చున్నారు. ఇక్కడ కూర్చుంటే తెలియదు ఆమెకు కూడా, ఏం లేదనుకుని కూర్చుంది.
ఆ!
కూర్చోగానే ఎవరు తోసినట్టుగానే కింద పడింది. ఇట్లా పడగానే ఏదో మెరిసిన మెరుపు మెరిసినట్టుగా అనిపించిందంట ఆంటీకి. మట్టి అటు ఇటు అని బకెట్లతో నీళ్లతో పోసారు. పోయగానే వినాయకుడు ఇలా దర్శనం ఇచ్చాడు. ఇది కిరీటం,
హ్మ్.
ఇలా చెవ్విది, ఇదొక చెవ్వు, ఇలా తొండం వినాయకుడు, వినాయకుడి పాదం.
హ్మ్. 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 హ్మ్.
ఇది. ఓకే స్వామి.
ఇక్కడ పొలంలో ఉన్నారు, ఎప్పుడో పురాతన కాలంలో ఉన్నారు వినాయకుడు అని అయ్యప్ప స్వామి.
ఆ!
ఉంటే వాళ్ళు పురాతన కాలం నుంచి ఉంటున్నారు కదా, ఆ ప్లేస్ నుంచి తొలగికూడదంటే అక్కడే ఉంచాం మేము. అక్కడ ఉంచుతున్నాం కాబట్టి ఇక్కడ పూజలు జరుగుతున్నాయి. మొదటి పూజ ఆయన అందుకోలేకపోతున్నాడు కాబట్టి ఆయన అక్కడి నుంచి వచ్చినట్టు మాకు నిదర్శనం.
ఆ!
మాకు అక్కడ చేనులో రాయి దొరికితే ఇక్కడ టెంట్ పడకుండా ఉండడానికి అక్కడ పెట్టాను.
రాయి.
ఆ రాయి తీసుకొచ్చి అక్కడ పెట్టాను.
హ్మ్.
దేవుడు వెలిసిన రోజే సాయంత్రం పూట పాదం కానొచ్చింది. కానరాగానే ఎవరిదిలో అనుకున్న ఎవరిదిలే అనుకున్నాం. స్వామివారు వచ్చేసి నాదే ఆ పాదం, నేను అక్కడి నుంచి అక్కడ ఉండలేక ఇక్కడ పూజలు జరుగుతున్నాయి, నేను అక్కడ ఉండలేక ఇక్కడికి వచ్చానని చెప్పారు.
హ్మ్. హ్మ్.